Hi hello everyone, welcome to my channel. ఈరోజు చింతకాయలతో చేపల కలగలుపు కూర ఎలా చేసుకోవాలి అనేది మా విలేజ్ స్టైల్లో మీ అందరికీ చూపిస్తానండి. ముందుగా చేపలు అయితే బాగు చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు గొరకలతో అయితే చేయబోతున్నామండి మేము. ఇవి ఎక్కువగా మా అమ్మగారు అమ్మమ్మగారు అయితే చేసేవారండి ఈ టైప్ కూరలు. ఇప్పుడు మేము కూడా చేసుకుంటున్నాము. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. గొరకలతో ఎక్కువగా ఇగురు వండుకోవచ్చండి, తర్వాత వచ్చేసి ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా చింతకాయలు వేసి కలగలుపు కూర వండుకున్నా కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. ముందుగా అయితే చేపలను బాగు చేసుకుంటున్నామండి. ఇవన్నీ గొరకలు అనేవి ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఈ విధంగా అయితే శుభ్రం చేసుకున్నామండి చేపల్ని. చింతకాయలు కూడా ముందే రెడీగా ఉడకపెట్టుకున్నామండి. ఏమి లేదండి, కొంచెం వాటర్ వేసి గ్యాస్ పొయ్యి మీద పెడితే అవి ఉడికిపోతాయండి ఈ విధంగా. తర్వాత ఏమేమి కలుపుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి వన్ బై వన్. ముందుగా చేప ముక్కలు కడిగి పెట్టుకున్నాం కదండి, దాంట్లో సరిపడగా కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసేసి మిక్సీ పెట్టేసుకోవాలండి ముందు రెడీగా. అది వేసేసుకోవాలి మిశ్రమం. తర్వాత సరిపడగా ఉప్పు. ఇది కలగలుపు కూర కదండి, అందుకే ముందు మనం అన్నీ కలిపేసుకున్న తర్వాత పొయ్యి మీద పెట్టుకోవాలండి. సరిపడగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాము. ఇంకా మనం పొయ్యి మీద పెట్టి ఫ్రై చేసుకునే పని ఏమీ లేదండి. ఇందులో బెండకాయలు కావాలితే బెండకాయలు, వంకాయలైనా చీరికల కింద చేసుకుని వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి శుభ్రంగా ఈ విధంగా అయితే కలిపేసుకున్నామండి. తర్వాత చింతకాయలు చాలా వేడిగా ఉన్నాయండి, అందుకే గరిటెతో శుభ్రంగా కలిపేసుకోవాలండి. గుజ్జు బయటకు వచ్చేలాగా కలిపేయాలి గుంట కట్టు పెట్టి. తర్వాత ఈ వాటర్ అనేది ఈ విధంగా వేసేసుకోవాలండి సరిపడగా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మేము తయారు చేసాం, చాలా బాగా వచ్చిందని అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. విలేజ్ కదండి ఇది, ఎక్కువగా ఈ టైపు కూరలు అనేవి చేసుకుంటూ ఉంటామండి మేము. అందులో మా అక్కగారు ఎక్కువగా చేస్తూ ఉంటారండి, ఆవిడకి చాలా అంటే చాలా ఇష్టమండి ఈ టైప్ కూరలు అంటేనే. చింత చిగురుతో కూడా చాలా వెరైటీ కూరలు అయితే చేస్తూ ఉంటారండి. బెండకాయలు కూడా వేసారు లాస్ట్లో. లాస్ట్కి అయితే ఈ విధంగా వచ్చిందండి. ఇది ఉడకబెట్టుకొని పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టడమేనండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు రావడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. బాయ్ అండి.